రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్, ఆరు గ్రహాలు ఒక ప్యారెడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి. నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి, మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్ళిళ్ళ సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే డైరె అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే అంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబు బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం. ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోమంలో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టుల్లో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, చాలా మందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము, అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఎన్ని ఆగస్టు ప పన్నెండవ తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి. దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు. అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల గురు చండాల యోగము, తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తన్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం.
ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి, వీళ్ళకి morning alignment of four planets, morning ఉదయమే కలుస్తాయి, ఉదయం మనం చూడగలుగుతాం. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు అనమాట. దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్నుముక సంబంధించి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటాం కదా, ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్, ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు, మోచప్పల మార్పిళ్ళు, అలాగే మోకాల నొప్పులకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా, ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దివ్యంగా భవ్యంగా ఉంటుంది అని చెప్పాను. ఈ యొక్క రాహు అర్ధాష్టమంలో ఉండడము, అలాగే ఈ యొక్క రాహు శని వక్రించి మనకి పంచమ స్థానంలో ఉండడము, అలాగే ఈ యొక్క గురుడు కూడా అష్టమ స్థానంలో మిథున రాశిలో ఉండడం ద్వారా మనం అందరం కూడా వృశ్చిక రాశి బాలేదేమో అనుకున్నారు. ఏమైందండి ఈ రోజున జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ ఎలా అయ్యాడు మరి వృశ్చిక రాశి అబ్బాయి? కంపల్సరీ మీకు వృశ్చిక రాశి అర్ధాష్టమ రాహు ఉన్నా పంచమంలో ఈ యొక్క శనున్న ఎలా గెలిచాడు మరి? అందువలన వ్యక్తిగత జాతకం అనేటటువంటిది చాలా అవసరం. వాళ్ళ నాన్న చిన్నశ్రీశైల యాదవ్ ఎప్పుడో ఒకసారి గత ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఆయన మీద ఉన్నటువంటి కేసుల్లో ఒక కేసు, మరి గురువుగారు మీరు కోర్టులో మనకి లోయర్ కోర్టులో ఉంది, ఇక్కడ కొంచెం హెల్ప్ చేయండి, జడ్జికి చెప్పండి అంటే మనం చెప్పాము. అలాగే ఆ శ్రీశైలం యాదవ్ గారు మరి ఆయన ఎన్నో స్ట్రగుల్స్ వచ్చి కేసుల నుంచి వెళ్ళి వచ్చి చక్కగా సక్సెస్ఫుల్ అయ్యాడు. అంటే ఇక్కడ ఏది అనేది కాదు, రౌడీజం బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పినా లేకపోతే ఏదో ఒకలాగా కబ్జాలు చేశారనో ఇలాగనో అలా అనుకున్నా మరి ఎందుకేశారు ఓట్లు ప్రజలు? అధిష్టాన పార్టీ ఉందనా, కాంగ్రెస్ పార్టీ ఉందనా? కాదు, వ్యక్తిగత జాతకం బలం. కాబట్టి వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా బలం ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా చేసుకోవాలా. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతంగా మీకు పెరుగుతాయి. అలాగే అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకుంటారు. లాస్ట్ మూమెంట్లో మీరు విజయాలు సాధించడం అనేటటువంటి తథ్యం. రెండు జూన్లో మీకు ఈ యొక్క గురుడు కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత మీరు విజయ పరంపరను అందుకుంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వాళ్ళు ఇంజనీరింగ్, ఐఐటి ఎంట్రన్స్లు, ఎంబీబీఎస్ ఎంట్రన్స్లు రాసినటువంటి వాళ్ళు పాస్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త కాలేజీల్లో అడ్మిషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే మార్కులు ఎక్కువ తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీకుంది. ఇతర దేశాలకు వెళ్ళిపోవాలండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా, ప్రయాసపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు విజయాలు సాధిస్తారు. మీకు అక్కడ వర్క్ పర్మిట్లు ఇవన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఎవరైతే ఏమండి వృశ్చిక రాశి వారికి మాకు ప్రమోషన్స్ రావట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు, రాహు బాలేదన్నారండి, శని బాలేదన్నారండి, గురుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడంటే ఏమైపోయాడు నవీన్ యాదవ్ ఈ రోజున ఎమ్మెల్యే అయ్యాడు. ఎలా వచ్చింది మరి జాబు? జాబే కదా ఎమ్మెల్యే అంటే. మీకు కూడా అలాగే ప్రమోషన్స్ వస్తాయి. కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. స్థలాలు లేకు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు.
అలాగే పిల్లలు సంతానం కలగనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఉబ్బసము, దగ్గు ఇలాంటి జబ్బులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఉబ్బసము, దగ్గు ఇలాంటి వ్యాధులన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు. ఇక ఈ వ్యవసాయము, ఈ పౌల్ట్రీ షాపులు, మటన్ షాపులు, ఇలాంటి బిజినెస్లు, పెస్టిసైడ్స్, ఎరువులు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అధిక లాభాల్లో ఉంటారు. అపరధాన్యాలు, అలాగే ఉల్లిపాయల వ్యాపారాలు, వెల్లుల్లిపాయల వ్యాపారాలు ఇలాంటివన్నీ చేస్తున్నటువంటి వాళ్ళు, కమిషన్ ఏజెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా అధిక సంపాదన పొందుతారు. Income tax, commercial tax, police department, revenue department and social justice ఇవన్నీ కూడా వీటిల్లో వృత్తుల్లో ఉన్నటువంటి జ్యుడిషియరీ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగులు నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. రైతులు బ్రహ్మాండమైనటువంటి సంపాదన సంపాదిస్తారు. రైతులకు ఎక్కడా తిరుగులేదు. అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, వెటనరీ డాక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మనము పదకొండు డిసెంబర్న డైరెక్ట్ శని మీనరాశిలోకి రావడం ద్వారా అద్భుతాలు మీరు చవిచూస్తారు. ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, scrap iron business, exports, imports బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అధిక లాభాలు మీరు పొందడం అనేటటువంటి జరుగుతుంది. తర్వాత మీరు ఇరవై ఐదు నవంబర్ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సక్సెస్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే రాహు మకర రాశిలోకి వస్తున్నాడు. ఇంకా మీ వ్యక్తిగత జాతకాలను బట్టి, ఇవన్నీ గోచార రీత్యా జరిగేటటువంటి వాటిని బట్టి మేము చెప్పడం జరుగుతోంది. మీరు పర్సనల్గా జాతకం కనుక మీకు నిజంగానే ఎక్కడప్పుడు ఉద్యోగం రాబోతుంది, ప్రమోషన్ వస్తుందా రాలేదా, లేకపోతే రిసెషన్ పీరియడ్లో మా ఉద్యోగం పోతుందా, ఇలాంటి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, డౌట్స్ ఉన్నటువంటి వాళ్ళు మనల్ని మీరు సంప్రదించినట్లయితే తప్పకుండా మేము గైడెన్స్ ఇవ్వగలుగుతాం. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్ర వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఓం రాహవే నమః అంటూ జపం చేయండి. ఓం హ్రీం నమః, ఓం హ్రీం దుర్గాయై నమః అంటూ ఆ అధిపరాశక్తికి కుంకుమార్చన మీ ఇంట్లో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి అనర్థాల నుంచి మీరు బయటకు తప్పించుకోగలుగుతారు. శుభమస్తు.